మంత్రి సుభాష్ పై అసత్య ఆరోపణలు దారుణం, బీసీ ఫెడరేషన్ హెచ్చరిక. అమలాపురం పరిధిలో ఇటీవల జరిగిన ఆర్థిక లావాదేవీలపై చోటు చేసుకున్న దురదృష్టకర ఘటనను రెండు సామాజిక వర్గాల మధ్య చిచ్చు పెట్టే కోణంలో ప్రజల్లోకి తీసుకెళ్లే కుట్రలో ప్రయత్నాలు జరుగుతున్నాయని, మంత్రి వాసంశెట్టి సుభాష్ను లక్ష్యంగా చేసుకుని అవాస్తవమైన ఆరోపణలు చేయడాన్ని తక్షణం మానుకోవాలని బీసీ ఫెడరేషన్ రాష్ట్ర నాయకులు పప్పు దుర్గాప్రసాద్ తీవ్రంగా హెచ్చరించారు. బుధవారం కాకినాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఘటనకు మంత్రి సుభాష్కి ఎటువంటి సంబంధం లేకపోయినా ఆయన అనుచరులే దళిత యువకుడిపై దాడికి పాల్పడ్డారనే తప్పుడు ప్రచారాన్ని కొందరు ఇస్తుండటం అత్యంత బాధాకరం. ఇది మంత్రి ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నమే అన్నారు. మంత్రి ఎదుగుదల జీర్ణించుకోలేని వర్గాల కుట్ర. మంత్రి సుభాష్ సామాన్య కుటుంబం నుంచి వచ్చి కష్టం, నిబద్ధతతో తనను తాను నిర్మించుకున్న నిజాయితీ గల నాయకుడని, ప్రజల్లో విశ్వాసం సంపాదించిన నాయకుడిగా ఆయన ఎదిగారని దుర్గాప్రసాద్ తెలిపారు. ఇలాంటి వ్యక్తిపై అవాస్తవ ఆరోపణలు చేయడం వెనుక ఆయన ప్రజా ఆదరణను తట్టుకోలేని కొందరి రాజకీయ ప్రయోజనాలే ఉన్నాయంటూ వ్యాఖ్యానించారు. కులాల మధ్య చిచ్చు వేయవద్దు. ఇలాంటి సంఘటనలు సామాజిక వర్గాల మధ్య వైషమ్యం పెంచే దిశగా మలచడం ప్రమాదకరమని, ఇది సామాజిక శాంతి భద్రతలకు హాని కలిగించవచ్చని బీసీ ఫెడరేషన్ హితవు పలికింది. వాస్తవాలు తెలియకుండా ఆవేశంతో, గూఢచర్యలతో, పరోక్ష దుష్ప్రచారాలతో నాయకుల్ని లక్ష్యంగా చేసుకోవడం రాజకీయం కాదు, అది ప్రజాస్వామ్యానికి ముప్పు అని పేర్కొన్నారు. మూలాలపై దర్యాప్తు జరగాలి. ఘటనకు సంబంధించిన వాస్తవాలు పోలీసులు నిర్దాక్షిణ్యంగా దర్యాప్తు చేయాలని, తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. కానీ దానిని సామాజిక కోణంలో మలచి కులాల మధ్య ఉద్రిక్తతలు రెచ్చగొట్టేలా వ్యవహరించడం తీవ్రంగా ఖండించదగ్గ విషయమని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ నాయీ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుందరపల్లి వివిఎస్ గోపాలకృష్ణ, కాకినాడ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ, ఆంధ్రప్రదేశ్ కర్ణభక్త సంక్షేమ సంఘం కోశాధికారి గుడిమెట్ల వీర్రాజు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి చొల్లంగి వేణుగోపాల్, బహుజన ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు అయినవెల్లి నారాయణ గౌడ్, గుత్తల శ్రీనివాస్, పలివెల లక్ష్మి, తొట్టా లీలావతి, పంపనబుజ్జి, కొమ్మన తాతారావు, జగ్గారపు గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల 10 రోజుల క్రితం అమలాపురం కోనసీమ జిల్లాలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక ఆర్థిక పరమైన విభేదాన్ని ఆ జిల్లాకు సంబంధించినటువంటి రాష్ట్ర మంత్రి, కార్మిక శాఖ మాత్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే ఆయన యొక్క కాలేజీ ఏదైతే ఆయన ఎమ్మెల్యే కాకముందు నుంచి కాలేజీ నిర్వహిస్తూ ఎంతోమంది పేద విద్యార్థులకి ఉచితంగా విద్య అందిస్తున్న రాయల్ కాలేజీ పైన కూడా కుట్రపూరితంగా దుష్ప్రచారం చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ ఫెడరేషన్ తరఫున, అలాగే ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘాల తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాస్తవానికి దాడి చేసిన వ్యక్తి బీసీ శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అదే ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తి, అదే ఊరికి సంబంధించిన వ్యక్తి. కానీ ఆయన సుభాష్ గారి అనుచరుడిగా పేర్కొంటూ ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన సుభాష్ గారి అనుచరుడు అంటూ సుభాష్ గారు అనుచరుడు దాడి చేశాడని చెప్పి కొన్ని మీడియా సంస్థలు అలాగే వైసీపీ సోషల్ మీడియా కొంత వక్రీకరించడం జరిగింది. వాస్తవానికి సుభాష్ గారికి ఆయనకి ఏ విధమైన సంబంధం లేదు. అలాగే ఆయన కాలేజీకి ఆయనకి కూడా ఏ విధమైన సంబంధం లేదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇంటెలిజెన్స్ వారు పూర్తి స్థాయి విచారణ చేస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. అలాగే ఏదైతే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సోదరుడిపై దాడి చేశారో ఆ దాడిని మేము బీసీ సంఘాల తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎవరైనా సరే ఒక తప్పు జరిగినప్పుడు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి తప్ప చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఒక బలహీనులపై వ్యక్తిగతంగా భౌతికంగా దాడి చేయడాన్ని మేము ఏ విధంగానూ కూడా సమర్థించడం లేదు. దాన్ని పోలీసు వారు చట్ట ప్రకారం ఏ విధమైన సెక్షన్లు నమోదు చేయాలో చేసి కఠినంగా ఆ యొక్క వ్యక్తిని శిక్షించి బాధితుడికి న్యాయం చేయాలని చెప్పి కోరుతూ, ఇంత మాత్రం చేత ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి సుభాష్ గారి సంబంధించిన వ్యక్తి అని చెప్పి వక్రీకరించడాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం. అలాగే ఆ యొక్క కాలేజీపై కూడా దుష్ప్రచారం చేయడాన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే సుభాష్ గారు ఎమ్మెల్యే కాక ముందు నుంచి, మంత్రి కాకముందు నుంచి కూడా కొన్ని కోట్ల రూపాయలు సేవా కార్యక్రమాలకు వెచ్చిస్తూ పేద విద్యార్థులకు కానివ్వండి, పేదలకు కానివ్వండి, తన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు కానివ్వండి దానాలు చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన మంచి పేరు తెచ్చుకుంటా ఉన్నారు. మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొంది వెంటనే మంత్రిగా ఆయన ఎన్నికవడం నచ్చని కొంతమంది రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ పార్టీలు, ఆయనకు సంబంధించినటువంటి ప్రత్యర్థి వర్గాలు ఆయన నెగ్గిన మొదటి నుంచి కూడా ఆయనపై దుష్ప్రచారం చేయడం మేము చూస్తా ఉన్నాం. మీరు కూడా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చూస్తా ఉన్నారు. ఎందుకనంటే ఆయన వెనుకబడిన సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తి కాబట్టి. ఇవన్నీ కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి మనం రాజ్యాధికారం సాధించుకుందాం, రాజ్యాధికారం కొంతమంది చేతుల్లోనే ఉంది, మనం కూడా అధికారంలోకి రావాలని నినాదాన్ని ఎత్తుకుంటున్న ఈ తరుణంలో గతంలో దురదృష్టవశాత్తు అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరు పెట్టినప్పుడు కొన్ని అల్లర్లు చెలరేగాయి. దాంట్లో చాలా మంది అమాయకులు కూడా బలైపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే ప్రాంతంలో బీసీలకి, శెట్టిబలిజ సామాజిక వర్గానికి, అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి మధ్య చిచ్చు పెట్టి దీన్ని మళ్ళీ సుభాష్ గారి యొక్క వ్యక్తిగతంగా చిత్రీకరించడంగా కాకుండా బీసీలు, ఎస్సీల యొక్క సమస్యగా కూడా చిత్రీకరిస్తూ దీన్ని తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని బీసీ, ఎస్సీ సోదరులందరూ కూడా గమనించాలి. ఇది వ్యక్తిగత సమస్య కానీ కులానికి సంబంధించినటువంటి సమస్య కాదు, అలాగే సుభాష్ గారికి సంబంధించినటువంటి సమస్య కూడా కాదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, దీన్ని ఇంతటితో ఆపకుంటే బీసీ సామాజిక వర్గాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి ఎవరైతే దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, ఎవరైతే సుభాష్ గారికి వ్యతిరేకంగా ఈ యొక్క లేనిపోని పని కూడా చిత్రీకరిస్తూ ఉన్నారో వారిపై తీవ్రంగా మేము స్పందించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. అలాగే అమలాపురం పట్టణంలో 10 రోజుల క్రితం జరిగిన వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత గొడవల్ని ఈవేళ కుల సమస్యగా చిత్రీకరించి బహుజన వర్గాలని విచ్ఛిన్నం చేయడానికి ఈవేళ కొన్ని ప్రధానమైన పార్టీలు ఉసుగొలుపుతున్నాయంటే బహుజన సమాజం అంతా కూడా ఒక్కసారి దీని మీద ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వ్యక్తిగతంగా ఉన్న సమస్యని కులాల సమస్యగా చిత్రీకరించి ఇప్పుడిప్పుడే ప్రశాంతత నెలకొని ఉన్న కోనసీమ జిల్లాలో అల్లర్ల చెలరేగి బహుజనులు మరింత బలహీనం అయిపోయేలాగా ఈవేళ కొన్ని ఆధిపత్య కుల పార్టీలు చేస్తున్నాయంటే దీన్ని ఒకసారి గమనంలో తీసుకోవాలి. అలాగే ఇక్కడ మంత్రి సుభాష్ గారు మొట్టమొదటి ఎమ్మెల్యే అయ్యి మంత్రి పదవి చేపట్టి ఒక డైనమిక్ మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండి ఈవేళ బహుజనుల పట్ల అనేక సేవా కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా వ్యక్తిగతంగా చేసి ఈవేళ రాష్ట్రంలోనే ఒక అత్యుత్తమమైన బహుజన మంత్రిగా పేరు గడించినటువంటి యువ మంత్రి అయినటువంటి ఆయన్ని కూడా ఈ యొక్క వ్యక్తిగత కక్షల్లోకి, వ్యక్తిగత గొడవల్లోకి లాగటాన్ని యావత్తు బీసీ సంఘాలు, బహుజన సంఘాలన్నీ కూడా చాలా తీవ్రంగా ఖండించమే. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన చేయాలి. వారు ఇచ్చే ప్రకటనలో మళ్ళా మళ్ళా గొడవలు పెట్టడానికి చూసే ప్రకటనలన్నీ కూడా వ్యక్తిగతంగా కాకుండా దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనంలో తీసుకోవాలని తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ విజయ్ కుమార్ అన్నది ప్రిన్సిపల్ విజయ్ కుమార్ గారు వేరు, ఇంకో విజయ్ గారు వేరు. దీన్ని కలిపి ఇది ఎంతసేపు కూడా రాయల్ కాలేజీలు చుట్టూ తిప్పి మంత్రి గారిని అంటగట్టి మంత్రి గారిని భ్రష్టు పట్టించాలి అని చూస్తుంటే ఈ యొక్క సంఘాలు, బీసీ సంఘాలన్నీ కూడా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఏదైనా సరే ఇలాంటి ముందుకు తీసుకెళ్తే ఈ బీసీ సంఘాలన్నీ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీ బహుజన నాయకుడు అయినవిల్లి నారాయణ గౌడ్.
నా పేరు జి శ్రీనివాస్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కాకినాడ జిల్లా అధ్యక్షుల్ని. ప్రత్యేకించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎస్సీ సోదరులు, బీసీ సోదరులు సొంత అన్నదమ్ముల్లా కలిసి జీవించే ఆనవాయితీ గత కొన్ని ఏళ్ళుగా ఉంది. ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల యొక్క ఆర్థిక లావాదేవీల వలన జరిగిన సంఘటనని ఇప్పుడే అత్యుత్తమైన స్థానానికి ఎదుగుతున్న మన మంత్రి గారి మీద బురద జల్లడం అనేది అది ఎంత మాత్రం మంచిది కాదు. సమాజంలో మంచి ఇద్దరు దళిత సోదరులందరూ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళ అభివృద్ధిని కానీ వాళ్ళ ఉన్నతిని కానీ చూసి ఈర్ష్యపడని కొన్ని వర్గాలు, అలాగే సుభాష్ గారికి పడని కొన్ని వర్గాలు దీన్ని కేవలం రాజకీయం చేసి పబ్బం గడుపుకోవడానికి, ఆయన మీద బురద చల్లడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు, దీన్ని మేము ఖండిస్తున్నాం. ఈ తప్పుడు ప్రచారం కానీ మీరు మానుకోకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీసీ సంఘాలందరం కలిసి మేము ఉద్యమించడానికి కూడా వెనుకాడబోమని తెలియజేస్తున్నాం.
ఎన్నో విశ్వ ప్రయత్నాలు జరిగినాయి. అందులో భాగమే గతంలో అమలాపురం అల్లర్లు, అరెస్టులు అన్నీ జరిగినాయి. మరి ఇది ఒక కుట్ర. దీని వెనకాల ఎంతమంది వ్యక్తులు ఉన్నారో అందరూ చాలా వరకు కూడా జరిగిన సంఘటనగా బాధ్యులు అందరూ కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది. అందరినీ అరెస్ట్ చేశారు, కేసులు కడుతున్నారు. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం బీసీ సంఘం తరఫున. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ని. మొత్తం బీసీ సంఘాల తరఫున అంతా ఖండిస్తున్నాం విషయాన్ని, జరిగిన సంఘటనని. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారు ఎంత గొప్పవారైనా సరే వాళ్ళని అరెస్ట్ చేసి తీరవలసిందే. వారిపైన ఖచ్చితంగా కేసులు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలా జరగనప్పుడు బాధితులకి అండగా మేమే నిలబడతాము. కానీ అవాస్తవాలు కావాలని సత్యాదూరమైన విషయాలు చాలా మటుకి వక్రీకరించి కావాలని కుట్రతో విషయాలు చాలామంది వల్లించి సోషల్ మీడియాలో దీన్ని పుంకాలు పుంకాలుగా గత 10 రోజుల్లో 10 సంవత్సరాలు ప్రచారం చేసేసారు. ఒక 10 సంవత్సరాలు ఒక మెసేజ్ పంపడానికి ఎంత కష్టపడాలో ఒక 10 days, within 10 days, span of 10 డేస్లో చాలా దారుణాతి దారుణంగా విష ప్రచారం చేస్తున్నారు. దీని ద్వారా రాజకీయంగా ఎదుర్కోలేక, వ్యక్తిగతంగా ఏమి చేయలేక, డ్యామేజ్ చేయాలి కదా రాజకీయంగా అని చెప్పి ఉద్దేశపూర్వకంగా చేస్తున్న విషయాన్ని మీకు ముందుంచాలనుకుంటున్నాను. ఎందుకంటే డైరెక్ట్గా నేను బాధితుతో మాట్లాడాను. బాధితుడి యొక్క వాయిస్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఈ సత్యాదూరం దీనికి ఏ విధమైన సంబంధం లేదు, ఈ కాలేజీ యాజమాన్యానికి కానీ విజయ్ గారికి దీనికి ఏ విధమైన సంబంధం లేదు, కావాలని కుట్రపూరితంగా చేసినటువంటి సంఘటనని బాధితుడు చెప్పిన విషయాన్ని నేను ముందు మీకు డిస్ప్లే చేయాలనుకుంటున్నాము. మీరు ఏమైనా ఒప్పుకుంటే తర్వాత మీరు మెసేజ్ చెప్పండి, నేను చూపిస్తాను మీకు. అయితే దీన్ని ఇప్పుడు కాదు, ఇది ఎలక్షన్స్ ముందు, ఇంకా ఈయన ఎమ్మెల్యే కూడా కాలేదు. ఒక పెయిడెడ్ పర్సన్స్ కొంతమంది వచ్చి ఈయన ఇంటి ముందు బాటిల్స్ బద్దలు కొట్టి ఇతన్ని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తే ఎస్పీ గారు మీ సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి కవర్ చేస్తాయి, మీరు బయటికి రాకుండా అనవసరంగా మీ మీద కుట్ర జరుగుతుందని చెప్పడం జరిగింది. ఆ రోజు ఉదయాన్నే నా దగ్గరికి తులసి కుమారులు అందరూ వస్తే మేమంతా అమలాపురం వెళ్తాము, దాన్ని ఖండించడము, కేవలం అంబేద్కర్ జిల్లాగా ప్రకటించడం ఆయనకు అయిష్టం అని ఒక ప్రచారం పెట్టారు. అది ప్రకటించడం అంటే సుమారు 1,00,000 రూపాయల మందు కూడా సామాను కల్పించాడు తన సొంత డబ్బులతోని మంత్రి గారు. ఇంత దారుణంగా ప్రచారం పెడితే మేము కొంతమంది మా బహుజన సమాజ్ పార్టీ శ్రేణులందరినీ కూర్చోబెట్టి ఏంటి జరిగిందంటే ఇదంతా కుట్రని అని చెప్పి వారంతా చెప్పడము, ఆ రోజు అక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడటము జరిగింది. ఇది ఎలక్షన్స్ ముందు కూడా ఇదే సంఘటన, ఆఫ్టర్ ఎలక్షన్స్ కూడా ఇదే జరిగింది. అమలాపురం అల్లర్లో అరెస్టులు కూడా మొలతాడున మగోడాలో తీసుకొచ్చి లోపలేయటం చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడం జరిగింది.
ఈ వాస్తవాన్ని గమనించాలి. బీసీ ఎస్సీ సోదరులు ఇప్పుడు ఆల్రెడీ గమనిస్తున్నారు. ఇటువంటి కుట్రలు ఏమైనా చేస్తే అందరు కలిసి తిప్పికొట్టాలి. భవిష్యత్తులో పునరావృతం కాకూడదు. జరిగితే మాకు కూడా మా శక్తులు మేము కూడా శక్తి మేరకు మేము కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉంది, వచ్చి తీరుతాము. కాబట్టి మమ్మల్ని ఏమీ ఈ విషయంలో డిస్టర్బ్ చేయలేరని చెప్పి హెచ్చరిస్తూ, భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా నాయకత్వం ఏమన్నా మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఓపెన్గా రావాలి తప్ప, రాజకీయంగా యుద్ధం చేయాలి తప్ప ఇటువంటి తప్పుడు ప్రకటనలు చేయొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.